కృష్ణప్రసాద్ శరత్చంద్రని గెస్ట్ హౌస్కి పిలిచి మాట్లాడుతూ ఉంటాడు. అపూర్వ చేసిన కుట్రల గురించి చెప్తూ, అపూర్వ భూమి తీసుకువచ్చిన సాక్ష్యాన్ని నాశనం చేసిందే కాకుండా తనని రౌడీలతో చంపాలని చూసింది. అయినా ఈ విషయాలన్నీ మీకు ఎంత చెప్పినా చెవిటోడి ముందు శంఖం ఊదినట్టే. మీరు నా మాటలు నమ్మరు కదా, ఆ అపూర్వని అనుమానించారు కదా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఇదంతా కాదు కృష్ణప్రసాద్, నా చెల్లికి ఎప్పటికీ నేను నిన్ను చంపాలనుకున్న విషయం నువ్వు చెప్పకూడదు. అలా చెప్పకుండా ఉండాలంటే నేనేం చేయాలో చెప్పు. నా ఆస్తి మొత్తాన్ని కూడా నీకు రాసివ్వాలా చెప్పు, ఇప్పుడే రాసిస్తాను అని అంటూ ఉంటే, అది భూమి ఆస్తి, నాకు ఆ ఆస్తిలో చిల్లి కవ్వ కూడా అవసరం లేదు, కానీ మీరు నేను చెప్పిన పని చేయాలి అని అంటూ ఉంటే ఏం చేయాలో చెప్పు అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. భూమిని మీ కూతురుగా ఒప్పుకోవాలి, ఒప్పుకుంటారా అని చెప్పి కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటాడు. ఒప్పుకుంటున్నాను అని శరత్చంద్ర అంటూ ఉంటే, అయితే గగన్ని మీ అల్లుడుగా ఒప్పుకున్నట్టే కదా అని చెప్పి కృష్ణప్రసాద్ శరత్చంద్రని అడుగుతాడు. ఇక దాంతో శరత్చంద్ర, వాడు నా శత్రువు, నా శత్రువుని నేను అల్లుడుగా ఒప్పుకోవడం ఏంటి అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. సరే బావగారు, అలా అయితే మీరు నన్ను చంపాలనుకున్న విషయం గురించి నేను మీరాకి చెప్పేస్తాను అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. వద్దు కేపీ, ప్లీజ్, నీ కాళ్ళు పట్టుకుంటాను, దయచేసి నా చెల్లికి మాత్రం నిజం చెప్పొద్దు, నా చెల్లి నా వైపు చూసే చూపు నేను తట్టుకోలేను అని శరత్చంద్ర బతిమలాడుతూ ఉంటాడు. మరైతే గగన్ని అల్లుడిగా ఒప్పుకోండి బావగారు, మీకు నచ్చినా నచ్చకపోయినా భూమి మీ కూతురు, మీ కూతురు గగన్ని పెళ్లి చేసుకుంది కాబట్టి గగన్ని మీరు అల్లుడిగా అంగీకరించాల్సిందే అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. అలాగే మీతో ఇంకొక విషయం కూడా చెప్పాలి. భూమి మెడలో తాళి కట్టిన విషయం గగన్కి గుర్తులేదు. దాంతో గగన్ భూమిని దూరం పెడుతున్నాడు. మీరు గగన్ని అల్లుడిగా అంగీకరించి మీ చేతుల మీదుగా వాళ్ళిద్దరికీ అంగరంగ వైభవంగా మరొక్కసారి పెళ్లి జరిపించాలని చెప్పి కృష్ణప్రసాద్ కండిషన్ పెడతాడు. ఇక దాంతో కృష్ణప్రసాద్ చెప్పిన కండిషన్కి శరత్చంద్ర ఒప్పుకుంటాడు. సరే, నేనే వెళ్ళి గగన్కి నచ్చ చెప్పి సాంప్రదాయబద్ధంగా భూమికి గగన్కి మళ్ళీ పెళ్లి జరిపిస్తాను. అలా పెళ్లి జరిపిస్తే గగన్ని అల్లుడిగా ఒప్పుకుంటే నువ్వు మీరాకి ఎప్పటికీ నిజం చెప్పావు కదా, నాకు మాట ఇవ్వని శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. నేను ఒట్టు వేస్తున్నాను బావగారు, మీరు కనుక వాళ్ళ పెళ్లి జరిపించి గగన్ని అల్లుడుగా ఒప్పుకుంటే ఎట్టి పరిస్థితులను మీరాకి ఈ విషయం నేను చెప్పను అని కృష్ణప్రసాద్ శరత్చంద్రకి మాటిస్తాడు.
ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి బావగారు, మీరు కనుక మాట తప్పితే నేను కూడా మాట తప్పాల్సి ఉంటుందని చెప్పి కృష్ణప్రసాద్ లోపలికి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత శరత్చంద్ర, అమ్మయ్య మొత్తానికైతే నా చెల్లి మీరాకి నేను కృష్ణప్రసాద్ని చంపాలనుకున్న విషయం తెలియలేదు కాబట్టి ఇప్పుడు నా చెల్లి మొహం నేను చూడొచ్చు అని చెప్పి శరత్చంద్ర ఆనందంగా ఇంటికి తిరిగి వస్తూ ఉంటాడు. మీరా శరత్చంద్రతో, అన్నయ్య మేము ఇంట్లో ఉంటున్నామనేలే కానీ అసలు మీరు మాకు వాల్యూ ఇస్తున్నారా, మేమంటే మీకు లెక్కలో ఉందా అని చెప్పి అంటూ ఉంటే, అదేంటమ్మా అలా అంటావు, ఈ ఇంట్లో అందరికన్నా నువ్వే నాకు ఎక్కువ అని నీకు తెలుసు కదా అని చెప్పి అంటూ ఉంటే, ఇన్ని రోజులు నేను కూడా అలాగే అనుకున్నాను అన్నయ్య, కానీ నాకు కానీ నా పిల్లలకు కానీ ఈ ఇంట్లో ఎటువంటి విలువ లేదని ఈరోజే నాకు అర్థమైంది అని అంటూ ఉంటే, అదేంటమ్మా అలా అంటావు, ఈ ఇంట్లో నీకు ఏం తక్కువ జరిగింది అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఈ ఇంట్లో నిన్నెవరైనా ఏమైనా అన్నారా మీరా, చెప్పు, వాళ్ళను చంపేస్తాను అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక దాంతో, లేదన్నయ్య, ఇందుకి పెళ్లి జరిపించేటప్పుడు తనకు 2 కోట్ల కట్నం ఇస్తామని చెప్పాం కదా, కానీ ఇప్పటి వరకు వదిన కానీ నువ్వు కానీ ఆ కట్నం ఇవ్వలేదు. ఇంతకుముందు ఎన్నోసార్లు వదినకి ఈ విషయం గురించి చెప్పాను, అప్పుడు వదిన కూడా నేను చూసుకుంటానని చెప్పింది. కానీ దానికి ఆ 2 కోట్ల కట్నం ఎక్కడి నుండి అందిందో నీకు తెలుసా అన్నయ్య అని చెప్పి మీరా అంటూ ఉంటుంది. ఇక దాంతో ఎవరిచ్చారమ్మా అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఆ గగన్ ఇచ్చాడు అని చెప్పి మీరా అంటూ ఉంటుంది. 2 కోట్ల కట్నం గగన్ ఇవ్వడం ఏంటమ్మా అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. అవునన్నయ్య, గగన్ ఇచ్చాడట. గగన్ ఆ కట్నం ఇవ్వడం వల్లే ఇందుని వాళ్ళ అత్తమామలు చాలా జాగ్రత్తగా ప్రేమగా చూసుకుంటున్నారట. అందుకే అది అక్కడ సంతోషంగా కాపురం చేసుకుంటుందని చెప్పి ఈరోజే నాకు తెలిసిందన్నయ్య. మనం ఉండగా ఆ గగన్ కట్నం ఇవ్వడం ఏంటన్నయ్య? ఈ విషయం తెలిసిన దగ్గర నుండి నాకు ఎంత బాధగా అనిపిస్తుందో తెలుసా? ఇందుకి మనమంతా ఉండి కూడా దానికి కట్నం ఇవ్వలేకపోయాము. మనం పెళ్లి చేశామనే కానీ ఆ తర్వాత దాని గురించి ఏమాత్రం కూడా పట్టించుకోలేదు. ఆ గగన్ కట్నం ఇవ్వబట్టే ఈరోజు తను సంతోషంగా ఉందని నాతో అంటూ ఉంటే నాకు ఎంత బాధగా అనిపించిందో తెలుసా అన్నయ్య అని చెప్పి మీరా అంటూ ఉంటుంది. ఇక దాంతో శరత్చంద్ర అపూర్వని పిలిచి, అపూర్వ, ఇందుకి కట్నం ఇవ్వమని చెప్పాను కదా, మరి ఇప్పటి వరకు ఆ కట్నం సంగతి నువ్వు ఎందుకు చూసుకోలేదు అని చెప్పి అంటూ ఉంటాడు.
అపూర్వ కంగారు పడిపోతూ, అంటే ఆ కట్నం సంగతి కేపి చూసుకుంటాడేమో అనుకున్నాను బాబా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు కృష్ణప్రసాద్, అదేంటి అపూర్వ గారు, అప్పుడు ఆ 2 కోట్లు నా చేతులతో నేనే ఇస్తానని మీరు అన్నారు కదా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఇక దాంతో శరత్చంద్ర ఒక్కసారిగా అపూర్వ చెంప పగలగొడతాడు. చూడు అపూర్వ, ఇకపై నా చెల్లికి కానీ తన పిల్లలకు కానీ ఈ ఇంట్లో ఎటువంటి లోటు ఉండకూడదు. ఒకవేళ వాళ్ళు బాధపడే పరిస్థితి వస్తే నేను అస్సలు ఊరుకోను. ఇంకొకసారి వాళ్ళ విషయాల్లో ఇటువంటి నిర్లక్ష్యం చేస్తే మాత్రం అస్సలు ఊరుకోను అని చెప్పి శరత్చంద్ర అపూర్వకి వార్నింగ్ ఇస్తాడు. ఇక దాంతో అపూర్వ ఎప్పుడూ లేనిది తన చెల్లి కోసం బావ నన్నే కొడతాడా అని చెప్పి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇదంతా కూడా ఈ కేపీగాడి వల్లే కావాలని జరిగిందంతా మనసులో పెట్టుకొని బావ చేత నన్ను కొట్టించాడు అని చెప్పి అపూర్వ అనుకుంటుంది. కేపీ, నువ్వు చేసిన పనికి నీకు శిక్ష మామూలుగా ఉండదు, ఈ అపూర్వతోనే పెట్టుకుంటావు కదా అని చెప్పి అపూర్వ అనుకుంటుంది. మరోవైపు కృష్ణప్రసాద్ భూమికి ఫోన్ చేస్తాడు. అమ్మ భూమి, ఏం చేస్తున్నావమ్మా అని చెప్పి అడుగుతూ ఉంటే, చేయడానికి ఏముంది మావయ్య, ఆ అపూర్వ సాక్ష్యాన్ని నాశనం చేసింది కదా, ఏమీ చేయలేక అటు ఇటు తిరుగుతున్నాను అని అంటూ ఉంటే అప్పుడు కృష్ణప్రసాద్, నేను ఇప్పుడు ఒక సంతోషకరమైన విషయం చెప్దామని ఫోన్ చేశాను, అది చెప్తే నువ్వు రాత్రంతా నిద్రపోవు అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. మనకి అంత సంతోషకరమైన విషయం ఏముంటుంది మావయ్య అని చెప్పి భూమి అంటూ ఉంటే, మీ నాన్నగారు నిన్ను కూతురుగా ఒప్పుకున్నారమ్మా, అలాగే గగన్ని కూడా అల్లుడుగా ఒప్పుకున్నారు. అంతేకాదు మీ ఇద్దరికి మరొకసారి సాంప్రదాయ పద్ధతిలో తన చేతుల మీదుగా పెళ్లి జరిపిస్తానని కూడా మీ నాన్న నాకు మాటిచ్చారు అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, ఇదంతా ఎలా సాధ్యమైంది మావయ్య అని చెప్పి భూమి షాక్ అవుతూ ఉంటుంది. ఇక దాంతో కృష్ణప్రసాద్ జరిగిందంతా కూడా భూమికి చెప్తాడు. చాలు మావయ్య, నిజంగా ఈరోజు నాకు చాలా ఆనందంగా ఉంది. నాన్న ఒక్కసారి మమ్మల్ని యాక్సెప్ట్ చేస్తే అప్పుడు మళ్ళీ ఆ ఇంట్లో అడుగుపెట్టి ఆ అపూర్వ ఆట మొత్తం కూడా కట్టిస్తాను, ఆ అపూర్వ నిజస్వరూపం నాన్నకు తెలిసేలాగా చేస్తాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో చాలా thanks మామయ్య, ఇదంతా కూడా మీ వల్లే సాధ్యమైంది అని భూమి అంటూ ఉంటే, అమ్మ భూమి, ఇది నా బాధ్యతమ్మా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఇక ఆ విధంగా భూమి శరత్చంద్ర తనని కూతురుగా గగన్ని అల్లుడుగా ఒప్పుకున్నాడని చెప్పి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. రాత్రిపూట గగన్ కళ్ళకు దూది పెట్టుకొని నిద్రపోతూ ఉంటాడు. భూమి గగన్ దగ్గరకు వచ్చి, బావా కళ్ళు మండుతున్నాయని చెప్పి కళ్ళకు దూది పెట్టుకున్నావు, నేను ముద్దులు పెడితే తగ్గిపోతాయి కదా అని చెప్పి, అయినా సరే ఇప్పుడు మాత్రం నిన్ను ముద్దులతో ముంచెత్తుతానంటూ గగన్కి ముద్దులు పెట్టేస్తూ ఉంటే గగన్ ఒక్కసారిగా నిద్ర లేచి ఏం చేస్తున్నావని చెప్పి భూమి మీద మండిపడుతూ ఉంటాడు. ముద్దులు పెడుతున్నాను బావా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఏం అవసరం లేదు, దూరంగా వెళ్ళు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. సరే బావా, ఇప్పుడు వెళ్ళిపోమ్మని అంటున్నావు, కానీ రేపటి రోజున మా నాన్న మళ్ళీ మన ఇద్దరికి సాంప్రదాయ పద్ధతిలో పెళ్లి చేస్తారు కదా, అప్పుడు అందరి ముందు నువ్వు నా మెడలో మళ్ళీ తాళి కడతావో, అప్పుడు నీ భార్యనని నువ్వు ఎలా ఒప్పుకోవో చూస్తాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో ఏంటి ఏదేదో మాట్లాడుతున్నావో, మీ నాన్నకి నేనంటేనే పడదు, అటువంటిది ఆయనే వచ్చి నిన్ను పెళ్లి చేసుకోమని నన్ను అడగడం ఏంటి అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. నీకే త్వరలో తెలుస్తుందిలే బావా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. తర్వాత రోజు ఉదయాన్నే శారదకు భూమి ఈ విషయం గురించి చెప్పడంతో శారద కూడా చాలా ఆనందపడుతుంది. శరత్చంద్ర, అపూర్వ, కృష్ణప్రసాద్ వీళ్ళందరినీ పిలిచి నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. ఎంత కాదనుకున్నా భూమి నా కూతురు, తను గగన్ని పెళ్లి చేసుకుంది కాబట్టి భూమిని నేను నా కూతురుగా యాక్సెప్ట్ చేస్తున్నాను. నా చేతుల మీదుగా మరొకసారి వాళ్ళకి పెళ్లి చేయాలనుకుంటున్నాను అని శరత్చంద్ర అనడంతో అపూర్వ ఒక్కసారిగా షాక్ అవుతుంది. బావా, ఆ గగన్ గడ్ చేసిందంతా మర్చిపోయావా అని అంటూ ఉంటే, నేను ఇప్పుడు గగన్ గురించి ఆలోచించడం లేదు, కేవలం నా కూతురు భూమి గురించి ఆలోచిస్తున్నాను. ఒకవేళ నా శోభ కనుక బతికే ఉంటే ఇలా భూమిని వదిలేసేది కాదు కదా, భూమిని దగ్గరికి తీసుకునేది. ఇప్పుడు శోభ చేసే పని నేను కూడా చేయాలనుకుంటున్నాను. ప్లీజ్ అపూర్వ, ఈ విషయంలో నువ్వు కూడా నాకు అడ్డుపడద్దు, నేను ఎవరి మాట వినదలుచుకోవడం లేదు అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక దాంతో శరత్చంద్ర తీసుకున్న నిర్ణయానికి అపూర్వ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. మరి మొత్తానికి ఆ విధంగా శరత్చంద్ర అయితే గగన్ భూమిల పెళ్ళి మరొకసారి జరిపించాలని నిర్ణయించుకుంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.